పిలువగ రండి. తండ్రి కుమార శుద్ధాత్మలకు తావుగది గుడియుండుటకు ఏకుని దీవెన వర్షములు దీనిపై నిరతము కురియుగాక. ఈ గుడియందు ప్రవేశింపన్ యేసుని పిలువగ రండి. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకుని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయముతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనకు క్షమాపణ దయచేయమని వేడుకుందుము. ప్రభువు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. ప్రభువు సన్నిధిని నా అతిక్రమములు నేను ఒప్పుకొందు నను కొంటిని.
మా సృష్టికర్తవు విమోచకుడవైన సర్వశక్తి గల దేవా, దీనులము పాపులమగు మేము స్వాభావికముగా పాపులమనియు అపవిత్రులమనియు తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేస్తేమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాం. కావున మేము మా ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెతుకుచు వేడుకొనుచు మితిలేని కనికరము గల నీ యొద్దకు ఆశ్రయమునకై వచ్చుచున్నాము.
మా కొరకు చనిపోవటకై
నీ జనకైక కుమారునిచ్చిన మిగిలిన కరుణ గల దేవా, మమ్మల్ని కనికరించి ఆయన నిమిత్తమున మా సమస్త పాపములకు క్షమాపణ దయచేయి.
మమ్మల్ని కనికరించి ఆయన నిమిత్తము మా సమస్త పాపముకు క్షమాపణ దయచేయమని మేము నీ కృపచేత నిత్య పొందినట్లు నిన్ను గూర్చి నీ చిత్తమును గూర్చి సరైన జ్ఞానమును నీ వాక్యమునకు తగిన విధేయతను మా యందు నీ పరిశుద్ధాత్మ వలన ఉదయింపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము.
మేము నీ కృపచేత నిత్య జీవం పొందినట్లు నిన్ను గూర్చి నీ చిత్తమును
ఆమేన్.
మన పరలోకపు తండ్రి యగు సర్వశక్తి గల దేవుడు మనములను కనికరించి మన కొరకు చనిపోవుటకై తన ఏక కుమారునిచ్చి ఆయన మూలమున మన పాపములన్నిటినీ క్షమించుచున్నాడు. ఆయన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని కుమారులకు అధికారం ఇచ్చుచు వారికి తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును.
ఓ ప్రభువా, ఈ రక్షణ మా అందరికీ దయచేయము.
త్రిత్వము తరువాతి తొమ్మిదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ప్రారంభ గీతము చెప్పుకుందాం. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. ఓ ప్రభువా, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయుము. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము. నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. ఇంతటితో ప్రారంభ గీతము ముగింపబడి ఉన్నది.
ప్రభువా మమ్మును కనికరింపుము. క్రీస్తు మమ్మును కనికరింపుము. ప్రభువా మమ్మును కనికరింపుము. సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమా.
పనిచేతలే, పోయింది. వద్దు వద్దు, పోయింది కదా, పోతే ఎత్తుకోవాలి. తీకనా ఇదెట్టమ్మా, పోయింది కదా, పోయిపోతే ఇద్దును. ప్రభువైన దేవా పరమారాధ్య సర్వ పరిపాల
పరిపూర్ణ శక్తి గల పరమ జనకా నిన్ను మహిమించు స్తుతించుచు మరి పొగడు చున్నాము. మహిమ పరచుచు ఆరాధించు చున్నాము నిన్ను. మహిమాతి శయమును మదికార చేయునీకు మహిమా స్తుతి కృతజ్ఞత ఇచ్చుచున్నాము.
కుమారా యేసు ప్రభువా యెహోవా తనయా లోక పాపము
లోక ఏకాదేవు
ఏక దేవుని గర్భే
పిల్ల లోక
చల్లగా లోక పాపములు మోసినాపో యేసు రక్షక
అదండి ఆడు ఆడు అదంట చింపు, అదంట చింపరా, ఇదంట చింపు.
వాసిక జనకోని కుడి వైపున కూర్చుండు యేసు ప్రార్థనాలించి కనికరించు పరిశుద్ధుడవు నీవు ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పూర్ణ మహిమతో ప్రభలు
ప్రభువు
ప్రభువు మీతో నుండుగాక.
మీ ఆత్మతో నుండుగాక.
ప్రార్థిద్దాం. ఓ ప్రభువా, నీ వినయ సేవకుల ప్రార్థనలకు కరుణతో చెవియొగ్గి నీకిష్టమైన వాటిని అడుగునట్లు వారిని నడిపించి వారి మనవులను అంగీకరింపుమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏక దేవుడవై యుగయుగములు జీవించుచు పరిపాలించుచు నుండు నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.